ఇత్తడి సామాన్లు తెల్లగా రావాలంటే ఈ నాలుగు ట్రై చేయండి, చాలా బాగా మెరిసిపోతాయి. ముందుగా అయితే పీతాంబరి పౌడర్ తీసుకున్నానండి. అలాగే తోమడానికి పీచు తీసుకున్నాను. అలాగే చింతపండు, అలాగే ఇటుక పొడిమండి. చూడండి ఎంత తెల్ల మొగ్గలా వచ్చేసిందో. నల్లగా ఉన్న బిందెని తెల్లగా అయితే చేసేసా. కొంతమంది అయితే ఇత్తడి సామాన్లు అమ్మేసి మిక్సీలు, గ్రైండర్లు అలాంటివి తీసుకుంటున్నారంట. మీ ఊర్లో తీసుకుంటున్నారా? మా ఊర్లో అయితే తీసుకుంటున్నారు.
సంవత్సరానికి అయితే రెండు సార్లు అయితే తోముతాము. తోముకుని అయితే మళ్ళీ ఇలాగే పెట్టుకుంటాం, మళ్ళీ తోముతాము. చిన్నప్పటి నుంచి
ఇత్తడి సామాన్లు అయితే తోమేశాను. మళ్ళీ యథావిధిగా అయితే బల్ల మీద పెట్టేశాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలాగ వచ్చేసి శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ప్రతి ఇంట్లో కూడా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసి ఉంటారు. వరలక్ష్మి వ్రతం అయితే వస్తుంది కదండి. మేమైతే ఇప్పుడే స్టార్ట్ చేసామండి. ముందుగా అయితే రేకు పైకి ఎక్కి శుభ్రంగా చెత్త ఏమైనా ఉంటే అదంతా కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి అయితే మొత్తం అంతా కూడా శుద్ధి అయితే చేసుకుంటామండి. ప్రతిదీ కూడా క్లీన్ అయితే చేస్తాము. ఇంకా అందుకే రేకు పైకి ఎక్కేసి మొత్తం చెత్త అంతా తుడిసేసి, ఇంక సన్ సైడ్ కూడా చాలా చెత్త ఉందండి, అదైతే క్లీన్ చేసేస్తాను. ప్రతి సంవత్సరం కూడా ఇలా ఎక్కుతామండి. సంవత్సరానికి ఒకసారి అయితే పైన తుడిసేసి ఇలాగ చెత్త అంతా కూడా కిందకైతే పడేస్తామండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. ఈరోజు అంతా అసలు ఖాళీ లేదండి. ఇంక పని అయితే ఇచ్చుకున్నాం కదండి. ఇంకా పని అయ్యేంత వరకు ఇంకా నిద్ర అయితే పట్టదు మాకు. ఇంకా పొద్దున్నే స్టార్ట్ చేసేసానండి. తర్వాత అయితే ఇత్తడి సామాన్లు అయితే తోమాను. చాలామంది ఇప్పుడైతే ఇత్తడి సామాన్లు అమ్మేసి ఆ కుక్కర్లు, అలాగే గ్రైండర్లు అలాంటివి ఇచ్చుకుంటున్నారంట. ఒక ఆవిడైతే రెండు ఆటోలు ఇత్తడి సామాన్లు వేసుకెళ్ళి అమ్మేసిందంటండి. ఇప్పుడైతే చాలామంది అదే పని చేస్తున్నారు. మాకైతే ఆ సామాన్లతో అస్సలు ఏ పని ఉండదండి. ఇంకా ప్రతి పండగ కూడా తోముకొని బల్ల మీద నుంచి తీసుకొని తోముకొని మళ్ళీ పైన అయితే పెట్టుకుంటాము. అసలు యూజ్ అవ్వవండి ఆ సామాన్లు మాకు. కొంతమందికి అయితే నీళ్లు పట్టుకుంటారు కదండి కుళాయిలు, అలాంటి వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. కానీ మాకు అసలు అసలు ఏ ఉపయోగం ఉండదండి వాటితోని. అలాగా ఒక ఆవిడైతే అమ్మితే ఇరవై మూడు వేలు వచ్చినాయి అంటండి. అలా ఇత్తడి సామాన్లన్నీ కూడా అమ్మేసిందంట. అప్పట్లో కొనేవారండి, ఇప్పుడైతే ఇత్తడి సామాన్లే కొనట్లేదు. మా ఇంట్లో ఉన్నాయి కూడా మా అమ్మకి మా అమ్మమ్మ పెట్టినాయండి. మా అమ్మ కూడా అసలు ఏమీ కొనలేదు. ఇంక ఇలాగైతే క్లీన్ చేసేసి ఇత్తడి సామాన్లు అయితే తోమేస్తాను.
ఇప్పుడైతే ఇంకా ఇత్తడి సామాన్లు అయితే తోమేస్తున్నానండి. క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. బల్ల మీద ఉన్న సామాన్లు అయితే తీయాలి. ఇప్పుడే తీసేసి తోముతాను, చూపిస్తాను చూడండి.
ఇత్తడి సామాన్లు అయితే మొన్న సంక్రాంతికి తోమామండి. ప్రతి సంవత్సరం కూడా మూడు సార్లు అయితే తోమేవాళ్ళు. సంక్రాంతికి, వరలక్ష్మి వ్రతానికి నోములు అయితే చేసేదండి. కార్తీక మాసంలో నోములు వచ్చేది కదండి. మా అమ్మ అయితే అప్పుడు చేసేది, ఇప్పుడు చేయట్లేదులేండి. ఇప్పుడైతే రెండు సార్లే తోముతున్నాము. సంక్రాంతికి, వరలక్ష్మి వ్రతానికి కంపల్సరీ రెండు సార్లు అయితే సామాన్లు అయితే తోముతామండి. అంతేం బూజేం పట్టదు కానీ కొంచెం కవర్లు తొడగలేదు కదండి. ఇట్లా కవర్లు తొడిగితే సేమ్ ఎలా తోముతామో, తోమేసి మళ్ళీ ఎలా పెడతామో సేమ్ అలాగే ఉంటాయి. కవర్లు అట్లా పోవడం అయితే ఇలా ఉంటాయండి. ఇంకా అందుకే ఇంకా కవర్లు పెడదామన్నా ఎలకలు అయితే ఉంచవండి. ఎలకలు కొరికేసి చిరాకు చేసేస్తాయి. ఇంకా సామాన్లన్నీ మొత్తం కూడా దించేసాను. ఇంకా సామాన్లు అయితే పట్టుకెళ్ళిపోయి తోమేస్తాను. ఇంకా ఇత్తడి సామాన్లు ఇంకా అయితే పట్టుకెళ్ళిపోతున్నానండి సామాన్లు. ఇంకా ఇత్తడి సామాన్లు తక్కువే ఉంటాయి కానీ అవతల గదిలో స్టీల్ అలాగే సత్య సామాన్లు అవి అయితే ఎక్కువ ఉంటాయండి, చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా సామాన్లన్నీ కూడా పైపు కాడ ఎత్తేసి నీళ్ళు అయితే జల్లేస్తాను. కొంచెంసేపు నాకైతే తోముతానండి. కొంచెం బూజు అలాంటివి ఏమన్నా కూడా పోతాయి కదండి. ఎందుకు తోముకుంటాము, మళ్ళీ ఎందుకు పెట్టుకుంటాము, అస్సలు వాడకం ఉండలేదండి సామాన్లకైతే. ఎలా తీసామో అలాగే పెట్టేస్తాం మళ్ళీని. ఇప్పుడైతే తోమేస్తాను. ఇత్తడి సామాన్లకి అయితే ఇటుక పొడి అయితే ఎక్కువ వాడతామండి. పీతాంబరి పౌడరు, అలాగే చింతపండు, అలాగే మనకి కొబ్బరి పీచు ఉంటుంది కదండి, ఆ పీచు పెట్టి తోమితే నిజంగా తెల్ల మొగ్గలా వచ్చేసినాయి అండి సామాన్లు. నిజం ఎలా ఉన్నాయి అలా తోమేస్తాను చూడండి. ఇటుక పొడి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది తోముకోవడానికి, చాలా తెల్లగా భలే వచ్చేస్తాయండి. నేను ప్రతి సంవత్సరం కూడా ఇలాగే తోముతూ తోముకుంటాం మేము. పీతాంబరి పౌడరు, చింతపండు, అలాగే ఇటుక పొడి మెత్తగా అయితే చెదగొట్టేసుకోవాలండి, అప్పుడు బాగా వదిలిపోతుంది. ఇంకా నేను ఫస్ట్ అయితే ఇటుక పొడి అయితే తోమానండి, తర్వాత వేసాను చూడండి. ఇప్పుడైతే వేసాను, ముందే తెల్లగా అయితే వచ్చేసింది. పీతాంబరి పౌడర్ వేసాక ఇంకా మొగ్గలాగా అయితే వచ్చేసింది. చాలా ఈజీగా వదిలిపోతాయండి. ఇంకా ఇంకో చూడండి ఎంత బాగా తోమేశానో. ఈ నాలుగు పెట్టి తోముకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇంకా మొత్తం కూడా అన్నీ ఇలాగే తోమేస్తానండి సామాన్లన్నీ కూడాని. ఇంకా తోమేసి ఇలా కడిగిచ్చేస్తే మా అమ్మ మా చెల్లి అయితే ఆరబెట్టేసింది. ఇత్తడి సామాన్లు ఆరకుండా పెట్టేసామనుకోండి పొక్కుపోయినట్టు తుప్పట్టేస్తాయి ఇంకా సామాన్లు. అందుకే ఎండ ఉన్నప్పుడైతే ఆరబె ఇంకా తోముదాం అనుకున్నామండి. మొన్న నుంచి ఇంకా వర్షమే కదండి, ఇంకా ఎండ కాసిందండి, చాలా ఎండ కాసింది ఈరోజైతే. ఇంకా సామాన్లు కూడా బాగా ఎండిపోయినాయి. ఇంకా బిందులు కూడా ఇలా మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నానండి. ఇంకా ఆ పప్పు గిన్నె అవన్నీ కూడా ఉన్నాయి, అట్ల పేర్లు కూడా తెలియదండి. పప్పు గిన్నె అంటారు, ఇంకా చాలా ఉంటాయండి పెద్ద పెద్ద గిన్నెలు. ఇదైతే ఇత్తడి రాగి బిందండి, నాదే, మా మా అమ్మమ్మ కొన్నది నా పెళ్ళికి.
ఈ రాగి బిందె అయితే కొత్తదండి, ఇంకా కొత్తదైనా కూడా క్లీన్ చేసుకోవాల్సిందే కదా, అసలు వాడలేదు ఈ రాగి బిందె కూడాని. ఇది కూడా చాలా తెల్ల మొగ్గలా వచ్చేసింది. ఇంకా ఇత్తడి సామాన్లు అయితే మొత్తం కూడా కంప్లీట్ చేసేసానండి. కొన్ని స్టీల్ సామాన్లు కూడా ఉన్నాయి, అవి కూడా సబ్బెట్టి తోమేయాలి. ఇది కూడా కొత్తదేనండి, ఇది కూడా మా మా అమ్మమ్మ అయితే నాకైతే కొన్నదండి. ఇంకా బల్ల మీద పెట్టుకోవడం వల్ల అలాగైతే అయిపోయింది. ఇంకా ఎందుకు వేస్ట్ అండి ఇత్తడి సామాన్లు కొనుక్కోవడం. అట్ల పొదులు కుక్కర్లు అలాంటివి మనకి యూస్ఫుల్గా ఉండి మనం వాడుకుని అయితే కొనుక్కోవడం మంచిది, వాడేస్తాము. ఇవి అయితే డబ్బులు ఎక్కువ అవుతాయి కానీ వాడుకో వాడకం అయితే ఉండదు, అలా అందంగా పెట్టుకోవడానికి తప్ప. మేమైతే ఇప్పుడు అస్సలు కొనమండి ఇత్తడి సామాన్లు అయితే అస్సలు కొనము. ఇంకా స్టీల్ సామాన్లు అయితే తోమేస్తున్నాను, ఇత్తడి సామాన్లు అయితే అయిపోయినాయి. ఇంకోండి మొత్తం కూడా స్టీల్ సామాన్లు ఇత్తడి సామాన్లు అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా టైం పట్టింది ఇంకా తోమడానికి. సామాన్లు అయితే మొత్తం కూడా ఇలాగైతే క్లీన్ చేసేసాను. ఇంకా తర్వాత అయితే వచ్చి తిరగబెడుతున్నానండి, చెమ్మైనా ఉంటుంది కదా, ఇంకా అవన్నీ కూడా ఇంకొంచెం అయ్యాక అయితే తిరగబెడదామని తీస్తున్నానండి. లోన్ కూడా ఆరాలి కదండి, అందుకే కూడా ఇంకా తిరగబెట్టాను ఇలాగ కొన్ని సామాన్లు అయితేని. బిందులు కూడా తిరగబెట్టేశాను. తర్వాత ఇంకా ఇది ఇంకా అవి కూడా ఆరాలని ఒక అరగంట పోయి అయితే మొత్తం కూడా ఇలాగే తిరగబెట్టేశానండి. ఇంకా రేపు పొద్దున్న అయితే ఇంకా సామాన్లు ఉన్నాయండి, స్టీల్ సామాన్లు అవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా మా అమ్మ మా అమ్మ అయితే బీరకాయ పులుసు అయితే పెట్టిందండి. ఇంకా మేము ఇలా సామాన్లు తోముకుంటే అమ్మ అయితే కూర అయితే వండేసింది. ఇంకా కోడిగుడ్డు అట్టేసుకుని అయితే భోజనం అయితే చేసేస్తున్నాను. మా అమ్మాయికి తినిపిస్తండి, అస్సలు తిందంట, ఆ పిల్ల తీసుకుంటుందంట. ఇంకా ఆ పిల్ల కూడా తీసుకోవట్లేదు అస్సలు. ఇంక ఇలాగైతే తినేసానండి. ఇంకా సా ఇంకా తర్వాత అయితే ఇంకా బల్ల మీద పెట్టడానికి బూజు అయితే దులుపుతున్నానండి. ఇంకా సామాన్లు అయితే ఎండిపోయినాయి. ఇంకా తర్వాత అయితే సామాన్లన్నీ కూడా తెచ్చే తెద్దామని ఇంకా బూజు అయితే దులిపేస్తున్నాను. బల్లం మీద చెత్త అదంతా కూడా తీసేసాను. చాలా ఎండ కాసింది కదండి, పైకి ఎక్కిన వెంటనే ఉడికింది అసలు మొత్తం చెమటలు కారిపోయి నిజంగానే. అసలు ఇంకా మొత్తం కూడా ఇంకా రేకు మీద అంతా చెత్త అంతా బూజు అంతా కూడా దులిపేశాను.
ఇన్వర్టర్ దగ్గర అయితే ముట్టుకోలేదండి, భయం వేసింది. ఇంకా చెత్త అంతా పై పైన దులిపేశాను, ఇంకా ఏదైనా షాక్ అయినా కొడుతుందేమో అని. ఇంకా ఫ్యాను అదంతా కూడా దులిపేశానండి. మళ్ళీ దులపాలి. ఇంకా అక్కడ సామాన్లు ఎట్టికాడైతే మొత్తం దులిపేసి ఇంకోండి సామాన్లు అయితే తెచ్చేసిందండి మా చెల్లి, నాకైతే అందించేస్తుంది. ఇంక సామాన్లన్నీ కూడా ఇలా పెట్టేస్తున్నాను. నిజంగా తోమినప్పుడు ఇలా భలే నీట్గా ఉంటాయండి సామాన్లు, అలాగే చూడాలనిపిస్తుంది ఇంక సామాన్ల వంక. ఇంకా మొత్తం కూడా సామాన్లు అయితే పెట్టేశానండి. ఇంకోండి ఇలా అయితే పెట్టేశాను. చాలా తెల్ల మొగ్గల భలే కనిపిస్తుంది కదా. మొత్తం సామాన్లన్నీ కూడా సర్దేశానండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు కదా. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోతే లైక్ చేయండి. లైక్ చేయమంటున్నాను కదా అని లైక్ చేసి వీడియో ఫుల్గా చూడట్లేదు. ప్లీజ్ స్కిప్ స్కిప్ మాత్రం చేయకండి. స్కిప్ చేస్తే అసలు నాకు వాచ్ అవర్స్ రావట్లేదండి. ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. కొంతమంది చూస్తారు, కొంతమంది చూడరండి, లైక్ చేసేసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. మొత్తం సామాన్లన్నీ కూడా ఇలాగైతే సర్దేశానండి. చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, నీట్గా భలే తెల్లగా మెరిసిపోతున్నాయి. ఇంకా చాలా పని ఉందండి. ఇంకా టెడ్డీ బేర్స్ ఇవన్నీ కూడా చాలా దులపాలి. ఇంకా సాయంత్రానికి అయితే మటన్ అయితే పట్టుకొచ్చారండి మా నాన్నగారు. ఇంకా కూర అయితే వండుతున్నాను. అమ్మ అయితే ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసి ఇచ్చేసింది, నేనైతే వండేస్తున్నాను. ఇంకా మటన్ ఎక్కువ కుక్కర్లోనే వండుతామండి, అంటే ముక్క అయితే బాగా మెత్తగా అవుతుంది కదా. ఇప్పుడు ఇంకా దాకలు అయితే వండలేదు, మామూలుగా కుక్కర్లో అయితే వండుతాము, చాలా మెత్తగా అవుతుందని. ఈరోజైతే చాలా అస్సలు ఖాళీ లేదండి కూర్చోవడానికి, ఇంకేదో పని ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాము. ఇంకా రెండు రోజులు అలాగే ఉంటుందిలేండి, ఇంకేదో పని, ఇంకా మళ్ళీ ఇంకా సామాన్లు కూడా తోమాలి, ఇంకా బూజులు ఇంకా సా దులపాలి, ఇంకా బట్టలు అయినా గుంజాలండి, బొంతలు పరుపు కవరు, ఇంకా చాలా ఉన్నది పని. ఇంకా పని అంతా అయిపోతే ఇంకా ఖాళీ కూర్చోవచ్చు. ఇంకా పని అయిపోతే ఆ టెన్షన్ అయితే ఉండదండి. ఇంకా చేద్దాంలే అనుకుంటే ఆ పని అక్కడే ఉంటుంది, మనం చేసేసి కూర్చుంటే ఆ పని అంతా అయిపోతుంది ఈజీగా. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయకుండా మర్చిపోకండి, కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్. లైక్ చేయండి అబ్బా ప్లీజ్.